Good morning. ఈ వారంలో సోమవారం నుంచి మళ్ళీ ఫ్రైడే వరకు ఏ విధంగా మార్కెట్ ఉండబోతుంది అనేటువంటి అంశాన్ని మనం మాట్లాడబోతున్నాం. ముఖ్యంగా ఇండెక్స్లు ఏ ఉన్నాయో అవి ముందుకు పోయే అవకాశాలు ఉన్నట్లే మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఏదైతే ట్రంప్ యొక్క విధి విధానాలు కొంత మ్యాటర్, అదేవిధంగా అంతర్జాతీయ పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నట్లు, అదేవిధంగా మంచి కాలం మళ్ళీ వచ్చినట్లు ఇండెక్స్ పెరిగే అవకాశాలు మెండుగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనకు ఏ షేర్లలో ముందుకెళ్తాం, ఇండెక్స్ ఏ విధంగా లెవెల్ ఏంటి అనేది మనం గమనించుకున్నట్లయితే ఒడిదుడుకులు తప్పదేమోమని మనకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే దాని కారణాలను ఒకటి మనం చెప్పాలి. మార్కెట్లోకి రెండు లక్షల కోట్ల విలువైన షేర్లు వస్తున్నాయి. యాంకర్లకు ఏదైతే కేటాయించారో ఐపీఓలో అవి మళ్ళీ వాళ్లకు మార్కెట్లోకి విడుదల చేయడానికి లాకింగ్ పీరియడ్ అంటూ ఉంటుంది. లాకింగ్ పీరియడ్ను కంప్లీట్ అయ్యే అవకా కంప్లీట్ అవుతూ ఉన్నాయి కాబట్టి వాళ్ళు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. మార్కెట్లో వాళ్ళు రిలీజ్ చేసినట్లయితే మళ్ళీ మనకు కొంత ఒడిదుడుకులు ఉండే అవకాశాలు ఉన్నాయని మనం భావిస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క సూచీల్లో ఏ రంగ షేర్లు, ఎందుకంటే అన్ని రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి రిజల్ట్స్లో కొంత పర్ఫార్మెన్స్ చూపిస్తున్నాయి కాబట్టి ఈ యొక్క షేర్లు మనం గమనించుకుంటే మనకు ముందుకు వెళ్ళే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ వారంలో మనకు ఇరవై నాలుగు స్థాయిలో పెరిగే అవకాశాలు నిఫ్టీ ఉన్నట్లు, అదేవిధంగా నిరోధం కూడా ఉన్నట్లు కూడా కనిపిస్తుంది. ఇంకా మద్దతు స్థాయిలు, అదేవిధంగా ఈ యొక్క అన్నిని మనం గమనిస్తే ఈ యొక్క ఎల్ఐసి హౌసింగ్ ఫైనాన్స్, ఆది ఆదిత్య బిర్లా క్యాపిటల్, అదేవిధంగా ప్రీమియర్ ఎనర్జీస్ ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు కను Gujarat gas limited, N T P C green, అదేవిధంగా ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా అవసరంగా షేర్లో ఒక రకంలో కదలాడే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా బ్యాంకు యొక్క ఇండెక్స్ కూడా పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తుంది. చమురు రంగ కంపెనీ షేర్లకు ఈ వారంలో లాభాలు పరిమితంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇన్వెస్టర్స్ చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అని మేము చెప్పుకుంటూ ఉన్నాం. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఎనభై నాలుగు లక్షల కొత్త డిమాట్ ఖాతాలు ఓపెన్ అయినాయి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు రిజల్ట్స్ టైం కాబట్టి దీన్ని దీన్ని పరిగణనలో తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనకు ఈ విధంగా రకరకాలైనటువంటి ఫ్యాక్టర్స్ తోటి పెరిగే అవకాశాలు, తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయని మనం భావిస్తాం. బెల్ ఆదాయం ఇరవై ఏడు వేల మూడు వందల యాభై కోట్లు. ప్రభుత్వ రంగ ఇంజనీరింగ్ బెల్ ఆర్థిక సంవత్సరంలో బాగా పర్ఫార్మెన్స్ చూపిస్తుంది. అదేవిధంగా ఇక అమెరికా తారీఫుల ఆందోళన ప్రభావం తగ్గుముఖం పట్టడంతో ఈ వారం కూడా మన స్టాక్ మార్కెట్లు లాభాలు పెరిగే లాభాలు పెంచుకునే అవకాశం ఉందని విశ్లేషకులు చెప్తా ఉన్నారు. కార్పొరేట్ కంపెనీలు విడుదల చేసే ఫలితాల ప్రభావం ఆయపై షేర్లపై ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇక నిఫ్టీ యాభై కీలక నిరోధ స్థాయి అయిన ఇరవై మూడు వేల ఎనిమిది వందలను అధిగమించినందున ఇది మరింత పెరిగే అవకాశాలే మనకు మెండుగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ వారం అంతా కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా ఇన్ఫోసిస్ ఆర్థిక ఫలితాలు ప్రభావం చూడవచ్చు. గత వారం వెల్లడైన ఇన్ఫోసిస్, అదేవిధంగా సిమెంట్ రంగ ఈ వారం లాభాలు రావచ్చు. ఔషధ రంగ షేర్లు స్వల్ప శ్రేణిలో కదలాడచ్చు. బ్యాంకింగ్ రంగ షేర్లు ఈ వారంలో సానుకూలంగా ఉన్నాయి. ప్రభుత్వం మూలధన వ్యయ కేటాయింపులు నే పెంచిన నేపథ్యంలో భారీ యంత్ర పరికరాల రంగంపై విశ్లేషకులు సానుకూల ధోరణి కొనసాగుతుంది. అదేవిధంగా చమురు రంగ కంపెనీ షేర్లకు ఈ వారం లాభాలు పరిమితంగా ఉండొచ్చు. ఇక ఎఫ్ఎంజీ రంగ కంపెనీ షేర్లు ఈ వారం సానుకూల ధోరణిలో కదులాడే అవకాశం ఉంది. దేశీయ ఆర్థిక వ్యవస్థ వృద్ధి నెమ్మదించడం, అంతర్జాతీయ గిరాకీపై అమెరికా టారిఫ్ల ప్రభావం చూపించవచ్చన్న ఆందోళనతో లోహరంగ షేర్లకు లాభాలు పరిమితంగా ఉండొచ్చు. అదేవిధంగా మనం ముఖ్యంగా గమనించుకున్నట్లయితే వాహన ఎగుమతులు యాభై మూడు లక్షలు సిఐఐ చెప్తోంది. అదేవిధంగా మనకు ఓవరాల్గా చూస్తే ఇవన్నీ కూడా పెరిగే అవకాశాలే మనకు మెండుగా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని, ఏదైతే రిజల్ట్స్ వస్తున్నాయో ఆ కంపెనీ షేర్లను అక్యుములేట్ చేసుకోవాలి. లేదా ఇది ఎడ్యుకేషన్ పర్పస్ కాబట్టి చేసుకోవాలని చెప్పకూడదు, కానీ మీకు ఇంట్రెస్ట్ ఏదుంటే తమ సొంత అనాలిసిస్ చేసుకుని షేర్స్ కొనుక్కోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మేము ఇది ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే, వివిధ వార్తాపత్రికలో వచ్చినటువంటి విశ్లేషణ మాత్రమే చెప్తున్నాం. నా పేరు why Chennakeswara Reddy. Thank you very much.